రీసెంట్గానే మీర్పేటలో భార్యని హత్య చేసింది, అది మీకు తెలిసే ఉంటుంది. So as a personality development పర్సన్గా మీరు ఏం చెప్తారు సార్? దీన్ని అసలు ఏ కోణం నుంచి చూడొచ్చు అంటారు?
అంటే ఈ కోణం చూడడానికి అనేక కారణాలు ఉంటాయమ్మా. ఫస్ట్ కారణం చిన్నప్పటి నుంచి అలా పెంచిన తల్లిదండ్రులు. తనంటే పెద్దవాడు, 9వ క్లాస్ చదివే పిల్లాడు 2వ క్లాస్ అమ్మాయి మీద అత్యాచారం చేస్తున్నాడంటే, అప్పుడే చిన్నపిల్లాడు యాసిడ్ బాటిల్ తీసుకుని ఇంకో అమ్మాయి మీద విసురుతున్నాడంటే, first blame should be given to the parents and their bringing up. వాళ్ళు చిన్నప్పటి నుంచి ఇది మంచి చెడు అని చెప్పకుండా పెంచారని నాకు అనిపిస్తుంది. Second blame on the society. ఈ రోజున ఏమైపోతుందంటే మనసు విప్పి మాట్లాడుకునే వాళ్ళు దొరకట్లా. నీ కష్టం వస్తే ఎక్కడ పోయి చెప్పుకోవాలి? ఓ మనిషి లేడు, మాట్లాడడం లేదు. ఓ పెళ్ళికి వెళ్తే ఎవరు సెల్ఫీలు వాళ్ళు తీసుకోవటం, ఎవరు తయారవటం వాళ్ళే, కానీ పక్కనున్న వాళ్ళని ఎవరైనా హెల్ప్ చేయటం లేదు. ఎక్కడికి వెళ్ళు ఎవరి గోల వాడిదే తప్ప పక్కవాడితో ఉండట్లేదు. సో ఈ చుట్టూ ఉన్న సమాజం కొంతవరకు కారణం. ఈ సినిమాలు, ఈ నేరపూరితమైన కార్యక్రమాలు ఇవన్నీ చూసి కొంతవరకు కారణం. అన్నిటికంటే ఎక్కువ వాళ్ళిద్దరి మధ్య కమ్యూనికేషన్ లేకపోవటం ప్రధానమైన కారణం.